ఎప్పుడు వస్తాయో తెలీదు, ఎక్కడి నుంచి వస్తాయో కూడా తెలీదు. సడన్ ఎంట్రీ ఇచ్చి ప్రజలను హడలెత్తిస్తున్నాయి. మానవజాతి అరణ్యలోకి ప్రవేశించి వాటి స్థలాన్ని కబ్జా చేయడంతో అవి కూడా అడవి నుంచి జనవాసాల్లోకి వచ్చి తీవ్ర నష్టాన్ని చేస్తున్నాయి. గత కొద్ది రోజులుగా తెలుగు రాష్ట్రాల్లో అటవీ జంతువుల దాడులు పెరిగిపోతున్నాయి. నిత్యం ఏదో ఒక ప్రాంతంలో మనుషులను చంపడం, గాయపరచడం, చేతికొచ్చిన పంటలను నాశనం చేయడం చేస్తున్నాయి.
గజం కేవలం 23,000 రూపాయలతో 165 గజాల భూమి కేవలం 38 లక్షలు మాత్రమే.
గత కొద్ది రోజులుగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చండ్రుగొండ మండలంలో ఎలుగుబంటి ప్రజలను భయాందోళనకు గురిచేస్తుంది. వరుస దాడులతో కంటి మీద కునుకు లేకుండా చేస్తుంది. ఎలుగుబంటి వరుస దాడులతో మండల ప్రజలు తీవ్ర భయాందోళనకు గురవుతున్నారు. తాజాగా మరోసారి ఎలుగుబంటి దాడికి తెగబడింది. ముద్దుకూరు గ్రామంలో నల్లమోతు రామారావుపై ఎలుగుబంటి దాడి చేసి తీవ్రంగా గాయపరిచిన ఘటన జరిగి 24 గంటలు గడవక ముందే మరో వ్యక్తిని గాయపరిచింది. ఈసారి చండ్రుగొండ గ్రామ శివారు అంబేద్కర్ కాలనీలో కంచర్ల తిరుపతి అనే వ్యక్తి ఎలుగుబంటి దాడిలో తీవ్రంగా గాయపడ్డాడు. కంచర్ల తిరుపతి ఇంటి నుంచి బయటికి వస్తున్న సమయంలో ఎలుగుబంటి ఒక్కసారిగా దాడికి దిగింది. దీంతో అతడు ఒక్కసారిగా అరవడంతో గ్రామస్తులు అందరూ వచ్చి ఎలుగుబంటిని ఊరు నుంచి బయటికి తరిమారు. ఈ ఘటనలో తీవ్రంగా గాయపడిన బాధితుడిని ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. ఎలుగుబంటి వరుస దాడులతో స్థానిక ప్రజలకు కంటి మీద కునుకు లేకుండా పోతుంది. ఎప్పుడు ఎటు నుంచి వచ్చి దాడి చేస్తుందో అని భయపడిపోతున్నారు. అధికారులు వెంటనే స్పందించి ఎలుగుబంటిని బంధించి తమను కాపాడాలని కోరుతున్నారు.